ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసము నుంచి అదృష్ట అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యథార్థంగా కూడా కర్కాటక రాశి వారికి ఈ మే నెల నుంచి ఇక అదృష్టం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అష్టమ శని వల్ల ఇబ్బందులు అనేవి గత కొంతకాలంగా పడి ఉన్నా ఇప్పుడు మాత్రం అప్పుడు ఏమైనా ఎవరైనా కొన్ని అప్పులు అనేవి చేసి ఉంటే ఇప్పుడు అప్పులు తీర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు అవసరము, కానీ ఆర్థికంగా మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి ఈ మాసము. వీరు చేయవలసినదల్లా ఈ మాసము మొత్తం కూడా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటం చాలా చాలా మంచిది. వీలైనంత వరకు కూడా ఎక్కువ సార్లు హనుమాన్ చాలీసాను చదవండి. The best remedy కర్కాటక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా హనుమాన్ చాలీసాను పఠించాలి. అలాగే మీరు శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఒక వారం వడమాల వేయించండి. ఒక వారం ఆంజనేయ స్వామి వారికి చక్కగా తమలపాకుల దండ అనేది సమర్పించండి. ఒక వారం అభిషేకం చేయించండి ఒక శనివారము. ఇలా చేసుకుంటూ వచ్చారు అనంటే తప్పనిసరిగా మీకు మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఇప్పుడు చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారాలు ఆచరించండి చాలు, అద్భుతంగా ఉంటుంది. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఊహించి ఉండరు ఈ మధ్యకాలంలో. ఆ విధంగా ఈ మే నెల నుంచి కాస్త అదృష్టము అనేటువంటిది మనకంటే ఒక అడుగు ముందు నడుస్తూ ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు కర్కాటక రాశివారు. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళిని పఠించటము అనేది చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.